మీ విలేజెస్ అంతా అభివృద్ధి పదంలో నడవాలని ఆశిస్తూ, ఈ ట్రైనింగ్ కూడా మీకు యూస్ఫుల్ అయిందని ఆశిస్తూ, మీ అందరికీ నెక్స్ట్ 5 ఇయర్స్కి ఆల్ the best.
ఈ సమయంలో ఆ పరిస్థితి ఉండదు. కానీ వర్షాకాలం స్టార్ట్ అయినాక జూలై ఎండింగ్ ఆగస్టులో వస్తుంది. ఏంటంటే తొందరగా పొద్దుకుతుంది. వర్షాలు పడ్డప్పుడు చిమ్మని చీకటి ఉంటుంది. అమాస టైంలో కనీసం మనం నడతా అంటే తెలిసిన వాళ్ళకు, మనకు కూడా ఊరు తెలిసిన వాళ్ళకు కూడా మన కాలు బురదలో పడతా ఉంటుంది. ఈ గ్రామాల్లో ఇప్పుడంటే సీసీ రోడ్లు మ్యాక్సిమం చేసుకున్నాం. కానీ అటువంటి టైంలో వేరే ఊరు వాళ్ళు ఎవరైనా వస్తే ఏమంటారంటే, అరే ఎవరా ఇక్కడ సర్పంచ్ అంటారు. ఫస్ట్ నోట్లోకి వెళ్ళేది లైట్లు లేకపోతే అక్కడ ఆ గ్రామానికి వచ్చిన వ్యక్తి ఫస్ట్ అడిగేది మీ ఊళ్ళో సర్పంచ్ ఎవరా అంటారు. తర్వాత శానిటేషన్ లేకున్నా కూడా, మీరు శానిటేషన్ క్లీన్గా పెట్టుకోకున్నా కూడా ఎవరా ఇక్కడ సర్పంచ్ అంటారు. తర్వాత తాగునీరు అంటే అక్కడ మంచినీళ్ళు లేకుంటే మొదటగా గ్రామస్తులు ఎంపీటీసీ ఉన్నా, జెడ్పీటీసీ ఉన్నా, ఎంపీపీ ఉన్నా ఎవరిని అడగరు. చక్కగా సర్పంచ్ ఇంటికి వస్తారు. మా వాడకు నల్లత్తలేదు, లేదు మా ఇంటికి నల్లత్తలేదు, మాకు మంచినీళ్ళు 4 రోజుల, వారం రోజుల, 10 రోజులు.
ఎడెల్లి శ్రీదేవి కనగర్తి సర్పంచ్ గారు, కనగర్తి సర్పంచ్ కుమార్ అప్పన్నపేట సర్పంచ్ సంతోష్ కుమార్. పెద్దపల్లి తిరుమల పాలకుర్తి సర్పంచ్ గారు, పెద్దపల్లి తిరుమల. తొందర ఇవన్నీ పట్టుకొని మీరే. పర్సవేని శ్రీనివాస్ బసంత్ నగర్ వేందూరు కోరిలత వేందూరు సర్పంచ్ గారు కోడెల మండలం. రంగు మల్లేష్ భీమలపల్లి భీమల పడాల భాగ్యలక్ష్మి బాయమ్మ తల్లి. కోడెల.